హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను సీ ఫుడ్ అంటే ఇష్టమైన వాళ్ళ కోసం చేపల పులుసు నా స్టైల్లో చేసి చూపించబోతున్నానండి. ఈ పులుసు ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను మీకు కొన్ని టిప్స్ చూపించబోతున్నాను. నేను ఇక్కడ పాంఫ్రెట్ ఫిష్ని తీసుకుంటున్నానండి. చందువా చేపలు వన్ కేజీ వరకు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలండి. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని టూ స్పూన్స్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. దీంట్లో మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు అండ్ టూ స్పూన్స్ వరకు కారం పొడిని వేస్తున్నాను. దీంట్లోనే ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకోవాలి and one spoon fish masala పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసుకున్నాక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ని కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా చేత్తో మిక్స్ చేయాలండి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కకి ఈ మసాలా పేస్ట్ని ఇలా కోట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి మసాలా పేస్ట్ని పట్టించండి. ఇలా అన్నీ మ్యారినేట్ చేసుకున్నాక ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ తర్వాత ముక్కల్ని బయట పెట్టుకొని ముందుగా ప్యాన్ ఫ్రై చేస్తున్నానండి. అప్పుడు ముక్కలకి అన్ని మసాలాలు బాగా పట్టుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ముక్కలు వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకోండి. నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, జస్ట్ షాలో ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్కని ఇలా ఆయిల్లో వేసుకొని అన్ని ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే పులుసులో ముక్కలు డైరెక్ట్గా వేస్తే కంటే ఇలా కొంచెం వేయించుకొని పులుసులో వేసుకుంటే ముక్కలు విరిగిపోకుండా ఉంటాయండి. అండ్ వెంటనే మనం పులుసు తిన్నా సరే ఆ మసాలాలన్నీ ముక్కలకు పట్టుకొని టేస్ట్ బాగుంటుంది. సో ఈ ముక్కలు వేగేలోపు మనం చింతపండును నానపెట్టుకుందామండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు చింతపండుని ఎక్కువ వేసుకోండి. దీంట్లో హాట్ వాటర్ని వేసుకొని నానబెట్టుకుంటే త్వరగా నానిపోతుంది చింతపండు. ఇప్పుడు ముక్కలు ఒకవైపు వేగితే ఇంకో సైడ్కి టర్న్ చేసుకోండి. ముక్క విరిగిపోకుండా నెమ్మదిగా వేయించుకోండి. అన్ని ముక్కలు ఇలా ఇంకో సైడ్కి తిప్పుకొని వేయించుకోండి. ఫిష్ పులుసుకి ఒక మసాలాను రెడీ చేసుకుందామండి. మీరు ఈ టిప్ని కనుక ఫాలో అయితే చేపల పులుసు టేస్ట్ ఇంకా పెరుగుతుందండి.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ధనియాలు వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జస్ట్ లైట్గా వేయించుకోండి. మీరు కనుక ఈ మసాలా పౌడర్ని చేపల పులుసులో వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. చూసారా, పౌడర్ ఇలా వేసుకున్న తర్వాత మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న మసాలా పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు చేప ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇలా వేయించుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, అన్ని ముక్కల్ని ఇలా వేయించుకోవాలన్నమాట. సో fish fry రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్ని పులుసులో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు మనం చేపల పులుసుని తయారు చేసుకుందామండి. ఇప్పుడు పులుసుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. దీనిలోనే కొన్ని మెంతులు కూడా వేసుకోండి. పులుసులు చేసుకునేటప్పుడు కొన్ని మెంతుల్ని ఆయిల్లో వేసుకుంటే ఆ పులుసులకి చాలా టేస్ట్ బాగుంటుందండి. వీటిని బాగా వేయించుకోవాలి. ఈ పులుసుని చేపల కూర వండుకునే వెడల్పు పాత్రలో చేస్తే చాలా బాగుంటుందండి. బట్ నా దగ్గర అయితే ఇప్పుడు అది అవైలబుల్గా లేదు. సో నేను దీనిలోనే వండేస్తున్నాను. ఇప్పుడు దీనిలోనే మీడియం సైజ్ రెండు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. తరువాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. దీనిలోనే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని వేయించండి. చూసారు కదా, కలర్ ఇలా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే రెండు మీడియం సైజ్ టొమాటోస్ని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి మీ రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని మీకు కావలసినంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపి అప్పుడు వేయించుకోవాలండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను. ముందుగా రెడీ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ ఉంది కదా, అది వేస్తున్నానండి. ఇది వేసుకోవడం వల్లనే ఫిష్ కర్రీకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలాలన్నీ బాగా కలుపుకొని చింతపండు పులుసుని వేసుకోవాలి. ఇప్పుడు మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా వేయించుకున్న చేప ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. దీని మీద ఒక మూత పెట్టుకొని ఉడికించుకోండి. కొంచెం సేపటి తర్వాత మధ్యలో మూత తీసి జస్ట్ అలా ఒకసారి టాస్ చేసుకోండి.
ఇప్పుడు దీనిలోనే నేను ఫిష్ మసాలా పొడిని వేస్తున్నాను. జస్ట్ ఒకసారి అలా కదిలించండి, ఎక్కువగా గరిటతో తిప్పొద్దండి. ఆయిల్ ఇలా పైకి తేలి అంతా కుక్ అయిన తర్వాత పుదీనా కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. పులుసుని మరీ తిగ్గా చేసుకోకూడదు, మరీ వాటర్ లాగా కూడా చేసుకోవద్దండి. చూసారు కదా, ముక్క పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. పులుసు కూడా చాలా బాగా ఉడికింది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు సేమ్ నా ప్రాసెస్లో ఒకసారి ఇలా చేసి చూడండి, డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతుంది ఈ పులుసు. నేనైతే నిజంగా చెప్తున్నానండి, మ్యారేజ్కి ముందు నేను ఎప్పుడూ అసలుకి నాన్ వెజ్ తినలేదు, అసలు వండలేదండి. మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ వల్లనే నేను ఫిష్ తినడం నేర్చుకున్నాను. మా అత్తయ్య గారు వాళ్ళు నాన్ వెజ్ చాలా బాగా చేస్తారండి. సో నేను వాళ్ళని చూసి నేను నాన్ వెజ్ నేర్చుకున్నానండి. బట్ నేను ఓన్లీ fish curry అయితేనే తింటాను. నా ప్రాసెస్లో ఒకసారి మీరు ఈ చేపల పులుసుని చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. మీరు ఈ ప్రాసెస్లో చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.